ఇందాక మేడం చెప్పారు, పత్తి మిర్చి అని. ఈ రెండే వేస్తున్నారు. మనం వాటర్ సౌకర్యం ఉంది, ఇంకొంచెం పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. కూరగాయలు పండించడానికి కానీ, పూలు పండించడానికి కానీ అట్లా పంట మార్పిడి విధానం ఉంటే లాభదాయకంగా ఉందని చెప్పడం జరిగింది. లేకపోతే ఇప్పుడు ఆహారపు అలవాట్లు కూడా మారినాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాగులు, సజ్జలు అట్లా రకరకాల ఈ వచ్చిన గింజలు, ఆ గింజలు కూడా పండిస్తే మంచిదని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వాటికి సంబంధించి అధికారులు అవేర్నెస్ క్యాంపులు పెట్టి అందరికీ గ్రామాల్లో అవేర్నెస్ క్యాంపులు పెట్టి రైతులందరికీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. కాకపోతే ఇందాక ఎంపీపీ గారు ఈ క్రాప్ గురించి మాట్లాడారు. ఒక సమస్య గతంలో లాస్ట్ ఇయర్ అయితే ఆ సమస్య వచ్చింది. ఈ ఇయర్ అయితే నేను మొన్న అందరితో మాట్లాడడం జరిగింది. అన్నీ ఆల్రెడీ చేసామని చెప్పారు. మీరు ఒకసారి మళ్ళీ గ్రామం టు గ్రామం వెరిఫై చేయండి. ఏ గ్రామంలో కూడా ఈ క్రాప్ అంతా కరెక్ట్గా ఆన్లైన్లో ఉందా లేదా అనేది కూడా వెరిఫై చేయండి. అదే ఎక్కడా కూడా ఏ ఇబ్బంది రాకుండా, ఎందుకంటే గతంలో వర్షం పడి ఇబ్బంది పంట నష్టం జరిగితే ఈ క్రాప్ రాలేదని చాలా మంది ఇబ్బంది పడ్డ సందర్భం ఉంది. అందువల్ల అట్లా రాకుండా మీరు మీ కింద అధికారులతోటి క్లియర్గా ఇబ్బంది లేకుండా చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది జరగకుండా చూడాలి. లేకపోతే అది కాటన్ సంబంధించిన సమస్య మేడం క్లారిటీ ఇచ్చేశారు. పైగా ఇంకేదైనా అవకాశం ఉంటే ఇంకో మిల్లు పెంచుకోవడానికి కానీ ప్రయత్నం చేద్దాం. అది సపరేట్గా మేడంతో డిస్కస్ చేసి దానికి కూడా ప్రయత్నం చేద్దామండి. యూరియా గురించి చెప్పారు. యూరియా మొన్నైతే ఇబ్బంది లేకుండా వచ్చిందని అనుకుంటున్నాను. కాకపోతే మనం సొసైటీకి పంపించేస్తే ఏం జరుగుతుందంటే అందరూ అన్ని గ్రామాలలో సొసైటీకి వెళ్ళి తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే సొసైటీ పేరు మీద బుక్ చేసినా కూడా ఆర్ఎస్కే సెంటర్లకు పంపించే విధంగా ఏ గ్రామంకి ఆ గ్రామం లోడ్లు పంపిస్తే ఆ గ్రామంలో ఇబ్బంది లేకుండా వాళ్ళే చేసుకుంటారండి. అది అట్లా చేయాలని కోరుతున్నాను. అది సొసైటీ ప్రెసిడెంట్తో మాట్లాడి వాళ్ళు చెప్పే విధంగా వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఫర్దర్గా ఇబ్బంది రాకుండా ఆర్ఎస్కేలకు వేస్తే ఏ విలేజ్ వాళ్ళు ఆ విలేజ్లో మేనేజ్ చేసుకుంటారు. అది సొసైటీ ప్రెసిడెంట్తో డిస్కస్ చేసి చేస్తే బాగుంటుందండి. లేకపోతే రైతులకు సంబంధించి మనం అన్నదాత సుఖీభవ అని ఈ ఇయర్లో గ్రూప్గా సహాయం చేసి వదిలేయటమే కాకుండా రైతుల్లో అవేర్నెస్ తెచ్చి పంట మార్పిడి విధానం గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని, అట్లనే డిమాండ్ ఉన్న పంటని పండించడానికి మీకు సలహాలు చెప్పమని ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అగ్రికల్చర్ ఆఫీసర్లు గ్రామ గ్రామంలో అవేర్నెస్ క్యాంపులు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చెప్పేది ఏముందిలే, మనకు తెలియని పంటల, మనకు తెలియని ఆలోచన అనుకోవద్దు దయచేసి. ఎరువుల గురించి కానీ పంటల గురించి కానీ అధికారులు ఏదన్నా చెప్తున్నారు అంటే అది శ్రద్ధగా వినడానికి ఆలోచించండి. ఒకసారి కాకపోతే ఒకసారి ఆలోచించుకోవాల్సి వచ్చింది మనం. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం పత్తి పండిస్తున్నాం. అందరూ పత్తి పండిస్తే దానికి డిమాండ్ తగ్గిపోద్ది, రేటు తగ్గిపోద్ది. అందరూ మిర్చి పండిస్తున్నారు, డిమాండ్ తగ్గిపోద్ది. అట్లనే అందరూ ఆపేయకూడదు, కొంతమంది వేయాలి. ఇప్పుడు గ్రామం ఉంది, గ్రామంలో మనది ఈ.